కేంద్ర ప్రభుత్వానికి ప్రైవేట్ రంగం అభివృద్ధిపై ఉన్న ప్రేమ ప్రభుత్వ రంగ సంస్థలపై లేదన్నారు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Narsinga Rao. విశాఖ స్టీల్ ప్లాంట్ను పథకం ప్రకారం నాశనం చేస్తూ ఆర్సెలార్మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం హంగామా చేస్తున్నారని విమర్శిస్తున్న నరసింగారావుతో మా విశాఖ ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
దినగండం నూరేళ్ల ఆయుష్గా సాగుతున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రయాణం అయితే రోజు రోజుకు కూడా వివాదాస్పదంగా మారుతుంది. ఒకవైపు ప్రభుత్వం ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది, మరోవైపు కార్మికుల్లో ఆందోళన అయితే తగ్గడం లేదు. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం, పర్మనెంట్ కార్మికులను ఒకేసారి మూకుమ్మడిగా రాజీనామాలు చేయించడం కూడా కార్మికులతో పాటు ఉద్యోగుల్లోని ప్రజా సంఘాల్లో కూడా ఒక ఆందోళన అయితే కలిగిస్తున్న నేపథ్యంలో మరి దీనికి సంబంధించి విశాఖ స్టీల్ ప్లాంట్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆందోళన కావచ్చు, వాళ్ళు యాజమాన్యాలతో చేస్తున్నటువంటి చర్చలు ఏ విధంగా సాగుతున్నాయి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ప్రస్తుతం మనతో పాటు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి. స్టీల్ ప్లాంట్లో రోజుకు ఒక వాదన వినిపిస్తుంది, ప్రభుత్వం ఒక వాదన వినిపిస్తుంది, మీ కార్మికులు కార్మిక సంఘాలు కూడా వేరే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏంటి పరిస్థితి?
ఇది కేంద్ర ప్రభుత్వ విధానాల వల్లనే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడింది. గతంలో కూడా ముప్పై ఏళ్ల నుంచి కూడా మేము పోట్లాడుతున్నాం, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాల, మైన్స్ ఇస్తామని మా దగ్గర డబ్బులు తీసుకెళ్ళి ఓఎండిసి ఒరిస్సాకు పెట్టారు, వెయ్యి కోట్లు పెట్టారు, ఒక్క టన్ను కూడా రాలా. రెండు వేల కోట్లు రైల్వే ప్లాంట్ అని రాయబరేలీలో పెట్టించారు. అంటే దీన్ని ఎంత నాశనం చేయాలని ప్రయత్నం చేశారంటే అన్నీ చేశారు. కానీ ఈ ముప్పై ఐదేళ్ల నుంచి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ బ్రహ్మాండంగా నడిచింది. మన సొంత లాభాలతోటి అంతకుముందున్న మూడు పాయింట్ రెండు మిలియన్ టన్నుల నుంచి ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకు సాధించుకున్నాం. ఇరవై వేల ఎకరాలు మనకు ల్యాండ్ బ్యాంక్ ఉంది. సముద్ర తీరంలో ఉన్న ఏకైక స్టీల్ ప్లాంట్, దీన్ని ఎవడూ కదిలించలేరు. కానీ వాళ్ళ కుట్రలు మాత్రం ఈరోజు మనకు అర్థమవుతున్నాయి. బీజేపీ ప్రభుత్వం ఈరోజు కూడా ఎలాగన్నా ప్రైవేట్ చేయాలని, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. కోవిడ్ టైంలో పోస్కో దక్షిణ కొరియాకి ఇవ్వాలని ప్రయత్నం చేశారు. తర్వాత టాటాని వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టి తీసుకొచ్చారు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. జిందాల్తోటి ప్రయత్నం చేశారు, అది కూడా విఫలమైంది. ఇప్పుడు నాలుగో ప్లేయర్ ఎవరంటే ఆర్సెలార్ మిట్టల్. ఆర్సెలార్ మిట్టల్ని ఈరోజు రంగంలో దించి వాడికి ఎలాగైనా అప్పచెప్పాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దానికోసం ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగులను తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈరోజు ఒక సవాల్. మేము ఈ సవాల్ని ఎదుర్కొంటాం, ఖచ్చితంగా దీని మీద పోట్లాడతాం, ఏ ఏదైనా తాడోపేడో తేల్చుకుంటాం. ఉన్న ఉద్యోగులను తొలగించి ఉత్పత్తి ఎలా చేస్తావు చెప్పమనండి. ఇప్పుడు
అంటే ఇప్పుడు స్టీల్ సెక్రటరీ ఇప్పుడు మొన్న ఇటీవల పర్యటించిన నేపథ్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్లో పరిమితికి మించి ఉద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇంకా తగ్గించుకోవాల్సిన అవసరం ఉందని అంటున్నారు, మీరేమంటారు?
మనుషులు లేక చాలా సెక్షన్లు మూసారు, చాలా సెక్షన్లు మూసారు. ఈరోజు మనుషులు ఉంటే మా వెళ్ళినటువంటి విఆర్ఎస్ పన్నెండు వందల మంది ఎందుకు వెళ్ళారో తెలుసా? పని భారం భరించలేక ముగ్గురు పని ఒకరే చేయాలి. అట్లాంటి ప్రదేశంలో ఉన్న నైపుణ్యమైనటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. అందుకని కావాలని పొగబెట్టి పొమ్మన్నట్టుగా ఈరోజు ప్లాంట్ని ఎలాగన్నా కానీ బలహీనం చేయాలనే కుట్రలో భాగం మనుషులు అనేటువంటిది ఎక్కువ అనేటువంటి చెప్తున్నారు కదా. ఆర్సెలార్ మిట్టల్ ఇప్పుడు ఆధునికంగా అంటే గత స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ముప్పై ఐదేళ్ల నలభై ఏళ్ళు తర్వాత ఈరోజు చేస్తున్నారు. టెక్నాలజీ నలభై ఏళ్ళకి ఎంత తేడా ఉంది. కానీ ఏం చెబుతున్నారు మీరు? ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకి నిన్న వచ్చిన పేపర్ చూడండి, ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్నది అంతే. విశాఖ స్టీల్ ప్లాంట్ అందరినీ కలిపితే ఉన్నది ఇరవై వేల ఉద్యోగాలే. నువ్వు ఆర్సెలార్ మిట్టలే ఇరవై వేలతోటి ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్తున్నావే, మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇరవై వేల మంది లేకపోతే స్టీల్ ప్లాంట్ ఎలా నడుస్తుందో, ఉత్పత్తి ఎలా అవుతుంది? నువ్వు చెప్పేది అబద్ధం, నువ్వు చెప్పేది అబద్ధం. ఇక్కడ మనుషులు ఎక్కువ ఉన్నారు అని చెప్పడం అబద్ధం. ప్రైవేటు వాడికి ఏంటంటే ఉన్న ఉద్యోగాలను తొలగించి కొత్త వాళ్ళు అయితే ఆరు వేలకి, ఎనిమిది వేలకి, పదివేలకి పని చేయించుకోవచ్చు. అది అన్ని చోట్ల కూడా
అంటే సెంట్రల్ మినిస్టర్ కుమారస్వామి ఈ ఈ మధ్యకాలంలో పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు ప్రకటించిన తర్వాత బా ఆర్భాటంగా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు మాట్లాడుతూ కూడా స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయం, మేము ఇక్కడ ఉన్న ప్రజల మనోభావాలను గుర్తించామని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పటికీ అది ఆగిందని అనుకోవచ్చు.
ఆగలేదు. ఆగకపోబట్టే ఈ పనులు, ఈ తొలగింపులు అనేటువంటి జరుగుతున్నాయి. కుమారస్వామి మాటకే విలువ ఉంది అనేది మోడీ గారి మాటకే విలువ ఉంది కానీ కుమారస్వామి మాటకు విలువ లేదు అని రుజువైంది. అలాగే కుమారస్వామికి ఏడు లక్షల టన్నుల స్టీల్ ప్లాంట్ వాళ్ళ ఆయన నియోజకవర్గంలో ఉంది, దానికి పద్దెనిమిది వేల కోట్లు కేటాయించుకున్నారు. అందుకని ఆయన పని అయిపోయింది. అందుకని ఆంధ్రప్రదేశ్కి ఏం జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ ఉన్న వాళ్ళకు పట్టాల. అంతకంటే ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి పార్టీ అది. ఆయనకు స్టీల్ మంత్రిగా ఉన్నారు కుమారస్వామి గారు. ఆయన ప్రయత్నం చేశారు, ఆయనేమి మేమేమి విమర్శ చేయటం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేయరు ఆ పని? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దీన్ని కాపాడడానికి సీరియస్గా తీసుకోరు? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అడగరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీ చాలా బాధ్యత అనేది ఉంది. అట్లాగే చాలా అవకాశం కూడా ఉంది. ఇట్లాంటి అవకాశం ఇంకొకరికి రాదు, ఎప్పుడూ రాదు.
ఈ నెల పదహారుని సమ్మెకి అయితే కార్మిక కాంట్రాక్టులు కాంట్రాక్ట్ కార్మికులు అయితే పిలిపించినట్టుగా తెలుస్తుంది. ఏ విధంగా ఉండబోతుంది?
సమ్మె నోటీస్ ఇచ్చారు, ఇస్తారు. వాళ్ళు ప్రాణాలు పోతుంటే ఊరుకుంటారా? ఉద్యోగాలు పోవడం అంటే ఉరేయడమే. ఈరోజు ప్రాణాలు తీస్తూ ఉంటే మా ప్రాణాలు మా ప్రాణాలు కాపాడండి అని అడుగుతున్నారు, మా ఉద్యోగాలు తొలగించొద్దని అడుగుతున్నారు. అది చేయండి మీరు. అందుకని ఈరోజు అధికారంలో ఉన్నవాళ్ళు, బాధ్యతగా ఉన్నవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఉద్యోగాలు కాపాడరు. హైలీ స్కిల్డ్ వర్కర్స్ అతి తక్కువ జీతాలతో పనిచేశారు, ఆపరేషన్లో పనిచేస్తున్నారు. ఈరోజు పర్మనెంట్ ఉద్యోగుల యొక్క ఖాళీలన్నింటిలోనూ వాళ్ళు ఒక కార్మికుడు ఇద్దరు ముగ్గురు పనులు చేస్తున్నారు. అందుకని వాళ్ళ త్యాగాన్ని మనం హర్షించాలి. అలాంటిది కాంట్రాక్ట్ కార్మికుల్ని నిందించడం అనేటువంటిది శుద్ధ తప్పు. అందులో నిర్వాసితులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక్క సెంటు కూడా భూమి లేకుండా ఇచ్చారు. ఈరోజు ఎడారి అయిపోతుంది నిర్వాసిత కాలనీలన్నీ కూడా.
గాజువాక అంతా కూడా తీవ్రమైన పరిస్థితులు అనేది ఏర్పడతాయి. అందుకని ప్రైవేట్ వాడంటే ప్రైవేట్మెంట్ ఫర్ ప్రాఫిట్, వాళ్ళ యొక్క లాభాల కోసం ప్రైవేట్ వాళ్ళు చేస్తారు. వాళ్ళేం ప్రజల కోసం కాదు, వాళ్ళేం ఉద్యోగాలు ఉండక్కర్లా. వాళ్ళకి ఐదు వేలు ఆరు వేల రూపాయలకి పనులు కావాలి. Steel plant, Ballari steel plant ఒక్క పర్మనెంట్ ఉద్యోగి లేడు, అందరూ కాంట్రాక్ట్ కార్మికులే. అందరూ ఇరవై ఏళ్ళ నుంచి పనిచేసినా వాళ్ళ జీతాలంతా పన్నెండు వేలు పదిహేను వేలే. అందుకని అలా చవకగా కావాలా, చీప్ లేబర్. అందుకని అలాంటి వాళ్ళతో పోల్చి పబ్లిక్ సెక్టార్ మాట్లాడడం అనేటువంటిది తప్పు. పబ్లిక్ సెక్టార్ అనేది ఒక మోడల్. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉంటాయి. ఎస్సీ రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఐదు వేల మంది ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు కానీ ఆఫీసర్లు కానీ ఇందులో పనిచేస్తున్నారు. అది గర్వించదగినటువంటి విషయం. అందుకని అన్ని విధాల దేశంలో సామాజిక ఆర్థికంగా యాభై ఐదు వేల కోట్ల రూపాయల పన్నుల రూపంలో చెల్లించాం. దేశానికి ఏ ప్రైవేట్ కంపెనీ చెల్లిస్తారు? తప్పుడు లెక్కలు చూపించి పన్నులన్నీ కూడా ఎగ్గొడతారు. అందుకని ప్రభుత్వ రంగానికి ప్రైవేట్కి సామీప్యమే లేదు. అలాగే టౌన్షిప్ ఉంది, ఏ బళ్ళారికి కానీ ప్రైవేట్ కంపెనీకి కానీ టౌన్షిప్ ఉందా అని అడుగుతున్నాను. అక్కడ క్వార్టర్స్ ఉన్నాయని అడుగుతున్నాను. అందుకని వాళ్ళకి సంక్షేమం గురించి ఏం, ప్రజల గురించి సంక్షేమం గురించి అక్కర్లేదు. అందుకని పబ్లిక్ సెక్టార్ నిలబెట్టుకోవాలా, పబ్లిక్ సెక్టార్ని కాపాడుకోవాలి. దాన్ని కాపాడుకోవడానికి ఎటువంటి త్యాగాలు చేయడానికైనా ఈరోజు ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. పదహారవ తేదీ నుంచి కాంట్రాక్ట్ కార్మికుల నిరవధిక సమ్మెకు కూడా ఖచ్చితంగా వెళ్తారు.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ఉత్తరాంధ్ర ప్రజలకి అందరికీ కూడా గుండెకాయ లాంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మీద దీని బాధ్యత ఎక్కువగా ఉంది. ఒకవైపు ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూ మాయమాటలు చెప్తుంది, మరోవైపు కార్మికుల్ని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం కూడా చేస్తుంది. కాబట్టి వీటన్నిటిని అడ్డుకొని తీరుతాము. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కూడా ప్రాణ త్యాగాలకైనా సిద్ధపడతామని చెప్పి సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహ గారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.